హీరోయిన్లుగా సూపర్ సక్సెస్ అయిన బ్యూటీస్ వ్యాపార రంగంలోకి అడుగుపెట్టడం అనేది కామన్. కాస్త ఆలస్యంగా అయిన సీనియర్ బ్యూటీ Tamannaah కూడా ఈ లిస్ట్లో చేరారు. ఎప్పుడూ ఏదో ఒక అప్డేట్తో వార్తల్లో ఉండే మిల్కీ బ్యూటీ ఇప్పుడు తన న్యూ బిజినెస్ లాంచ్తో మరోసారి సోషల్ మీడియాలో టాప్లో ట్రెండ్ అవుతున్నారు.
ఇప్పటికే చాలా మంది హీరోయిన్లు బిజినెస్ విమెన్గా ప్రూవ్ చేసుకున్నారు. సమంత ఆన్లైన్ క్లాతింగ్ బిజినెస్తో పాటు ఒక పర్ఫ్యూమ్ కంపెనీని కూడా రన్ చేస్తున్నారు. రకుల్ ప్రీత్ సింగ్ అయితే దేశవ్యాప్తంగా జిమ్ చైనే రన్ చేస్తున్నారు. కాజల్, కీర్తి సురేష్ లాంటి బ్యూటీస్ కూడా వ్యాపార రంగంలోకి అడుగుపెట్టేశారు. ఇప్పుడు తమన్నా కూడా వ్యాపారవేత్తగా ప్రూవ్ చేసుకోవడానికి కష్టపడుతున్నారు. గతంలో ఓ ఆన్లైన్ జ్యువెలరీ బిజినెస్ స్టార్ట్ చేశారు తమ్ము. కానీ ఆ బ్రాండ్కి అంతగా బజ్ రాలేదు. అందుకే ఇప్పుడు ముంబైలో భారీ స్థాయిలో ఒక జ్యువెలరీ స్టోర్ని స్టార్ట్ చేశారు ఈ బ్యూటీ. బిజినెస్ చేయడమే కాదు, ఆ బిజినెస్ని టాప్లో ట్రెండ్ చేసేందుకు తన సినిమా కాంటాక్ట్స్ని పర్ఫెక్ట్గా వాడుకుంటున్నారు తమన్నా. స్టోర్ ఓపెనింగ్కి టాప్ బ్యూటీస్తో పాటు బాలీవుడ్ సెలబ్రిటీస్ని ఆహ్వానించిన మిల్కీ బ్యూటీ ఒక్కసారిగా ట్రెండింగ్లోకొచ్చేశారు. తమన్నా జ్యువెలరీ స్టోర్ని విజిట్ చేసిన అందాల భామల వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. కేవలం బిజినెస్ స్టార్ట్ చేయడమే కాదు, ఈసారి తానే బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయి తన బిజినెస్ని ప్రమోట్ చేసుకుంటున్నారు తమన్నా. గ్లామర్ ఉండగానే ఫైనాన్షియల్గా సెటిల్ అయిపోవాలన్న ఉద్దేశంతో గట్టిగానే కష్టపడుతున్నారు. మరి ఈ బిజినెస్ తమన్నాకు ఎంతవరకు కలిసొస్తుందో చూడాలి.